విశ్వచైతన్య అండి, జిన్నారం మండలంలో పశు వైద్య అధికారిగా చేస్తున్నాను. సో ఇప్పుడు ప్రభుత్వం నుంచి మనకి నీలి నాలుక వ్యాధి టీకాలు వచ్చినాయి. సో ఆ ప్రోగ్రామ్ మీదుగా పల్లె పల్లె తిరిగి మనం అన్నిటికీ కూడా గొర్రెలకి, మేకలకి కూడా మనము నీలి నాలుక వ్యాధి టీకాలు వేయటం జరుగుతుంది. నీలి నాలుక వ్యాధిలో ఏమైతుందంటే ఎక్కువ నోరు పుండ్లు వచ్చేస్తుంది, నాలుక వాసి నోట్లో తినలేకపోవటము, నోరంతా జొల్లు రావటము, అట్లా అయ్యి పశువులు ఇబ్బంది పడి అవి మేత మేయకుండా స్లోగా ఏమైతుందంటే మనం వైద్యం అందించలేని పక్షంలో చనిపోవటం జరుగుతుంది. అది తొందరగా వ్యాప్తి చెందుతుంది కాబట్టి ప్రభుత్వం నుంచి టీకాలు సప్లై చేశారు. ఆ టీకాలు మేము అందరికీ వేయించుకోమని చెప్పేసి కోరుతున్నామండి.
ఎన్ని రోజుల నుంచి ఎప్పటి వరకు చేపడతారు ఇలాంటి కార్యక్రమం?
29th start అయిందండి, 8వ తారీఖు దాకా ఉన్నదండి. ఆగస్ట్ 8 దాకా కంటిన్యూషన్ గా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. విలేజెస్ అన్ని కూడా కవర్ చేసి ఎవరెవరి దగ్గర ఉన్నాయో పశువులు, మేకలు, గొర్రెలు ఎవరెవరి దగ్గర ఉన్నాయో అందరి దగ్గరికి వెళ్ళి వేయటం అనేది జరుగుతుంది.
గవర్నమెంట్ భిక్షపతి.
పేరు? ఎవరు?
పెద్దమ్మగూడెం.
చెప్పు.
జిన్నారం మండలం, గ్రామం పెద్దమ్మగూడెం గారి వదన. నేను సన్న వెంకటయ్య గారి కూతురు. నేను, నా పేరు భిక్షపతి. మేము గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి మాకు ఎన్నో టీకాలు కూడా సార్లు మంచిగా ఉండి ఇప్పటిదాకా అంటే కేసీఆర్ నుండి రాలే మందులు అన్నారు. ఇప్పుడు వచ్చినాయి. మాకు ఇదే సంతోషము. అనుకూలంగా వచ్చిర్రు, వచ్చి మా మందకు సూదులు ఇచ్చేయడం జరిగింది. ఈ నుంచి ఇట్లా మంచిగా వాళ్ళు చూస్తే ఇంకా నీతి నిజాయితీగా మంచిగా సార్లను నమ్ముకొని మేము ఒక నా కోరిక తెలియజేస్తాను.